బందిపోటుగా ఉన్నటువంటి ఆ బరబ్బా యొక్క పరిస్థితి ఏమైంది అంటే, యేసుక్రీస్తు వారి యొక్క ఆ శిలువ ఘట్టం బరబ్బాను కూడా విడుదల చేసింది. బరబ్బా అనుకున్నాడు, నన్ను ప్రధాన యాజకులు శాస్త్రులు విడిపిస్తున్నారనుకున్నాడే తప్ప, ఇదిగో పాపులను రక్షించడానికి, ఆ పాపులతో పాటు పాపినైన నన్ను కూడా రక్షించడానికి ఈ మహనీయుడు ఈ త్యాగానికి తల ఒగ్గుతున్నాడా అని మర్చిపోయాడు. నవ్వుకుంటూ ఆనందంతో విడుదలయ్యాడే తప్ప ఆ మహనీయుడు మరణాన్ని, ఆ మహనీయుడు శిలువ ఘట్టాన్ని గుర్తు చేసుకోలేదు. అక్కడి నుంచి మనం ఇంకా ముందుకు వెళ్ళగలిగితే, అప్పుడు అధిపతి యొక్క సైనికులు యేసును అధికార మందిరంలోనికి తీసుకుని పోయి ఆయన యొద్ద సైనికులను అందరినీ సమకూర్చి వారు ఆయన వస్త్రములు తీసివేసి ఆయనకు ఎర్రని అంగీని తొడిగించి, ఇక్కడ చూడండి, ముండ్ల కిరీటము అల్లి ఆయన తల మీద పెట్టి, ఏం పెట్టారండి? ముండ్ల కిరీటము అంటే ముండ్లు కిరీటముగా అల్లి ఆయన తల మీద పెట్టాడట. ఆయనకు ఇది నాకు తగనిది, నేను ఏ నేరము చేయని వాడిని అని తమ యొక్క నిజాయితీని ఆయన ప్రూవ్ చేసుకుంటే అక్కడ మరణానికి వెళ్ళేవాడు కాదు యేసుక్రీస్తు వారు. ఎన్ని మాటలు మాట్లాడమన్నా మౌనంగా ఉండిపోయాడు. నీ గురించి నువ్వేమి ప్రత్యుత్తరం ఇవ్వవా అని అడిగినప్పుడు ఆయన గొర్రె వదకు వెళ్ళిన గొర్రె వలె మౌనంగా ఉండిపోయాడని రాయబడింది. అంటే అసలు ఏమి మాట్లాడటం లేదు, ఇదంతా నా తండ్రి చిత్తం వలన జరుగుతుందని తల వంచాడే తప్ప ఈ అధిపతి శిక్ష విధిస్తాడనో, ఈ ప్రధాన యాజకులు శాస్త్రులు నన్ను సిలువకు అప్పగిస్తున్నారనో ఆయన తల వంచలేదే. కానీ ఇదిగో జరుగుతున్న ఇదంతా నా తండ్రి యొక్క పర్యవేక్షణలో జరుగుతుందని ఎరిగాడు ఆయన. నా తండ్రి సెలవు లేకుండా నన్ను పట్టుకునుట ఎవరికి సాధ్యం కాదు. అంటే తండ్రి ఇష్టాన్ని నెరవేరుస్తున్న నాకు, ఇదిగో మరి తండ్రి ఇష్టాన్ని నెరవేరుస్తున్న నేను తల యొగ్గి నా యొక్క శరీరాన్ని వీరికి అప్పగించాలి కదా. ఈ శరీరానికి శిక్ష పడాలి అంటే ఇది నాకు పడుతుందని అనుకోవటం లేదు. మరి ఎవరికి పడుతుంది అనుకుంటున్నాడు ఆయన? పాపం చేసినటువంటి ఇదిగో పాపాత్ములుగా ఉన్నటువంటి ప్రజలకు పడవలసిన శిక్ష వారికి బదులు నేను శిక్ష భరించాలి అనుకుని పడుతున్నాడు. అర్థమవుతుందా ప్రియులారా? ఇప్పుడు ముళ్ళ కిరీటం అల్లి తల మీద పెట్టినప్పుడు ఆ ముళ్ళ కిరీటానికి తగిన పాత్రులు ఎవరు? మనమే. ఏమండి, ఆ యొక్క శిక్ష మనదైనప్పుడు ఆయన ఏమనుకున్నాడు తెలుసా? నేను ప్రేమించి వారి కొరకు ఆ శిక్షను నేను భరించాలి అనుకుంటున్నాడు. అంటే ఇప్పుడు మనం చేసిన శిక్ష ఆయనకి ఏమైంది?
ముళ్ళ కిరీటము. నేను కిరీటాన్ని ధరిస్తున్నాను అనుకున్నాడు. మీ పాపాలను కడగటం ఇదిగో నాకు ఒక కిరీటం అనుకున్నాడు. మిమ్మల్ని శుద్ధి చేయటం, మిమ్మల్ని బాగు చేయటం ఇదిగో నాకు ఒక ఉన్నతమైనటువంటి ఉద్దేశం. ఎందుకంటే దేవుడి ఇష్టం అది. దేవుడి ఇష్టం ఏదైనా నాకు ఒక కిరీటమే. అర్థమవుతుందా? దేవుని మాటలు ఆయన అంతగా ప్రేమించేవాడు. ప్రేమను దేవుని వారులారా, ఇదిగో నాకు నాకు పుట్టిన పిల్లలు ఈ భూమి మీద పాపులుగా ఉన్నారు, వారిని నేను రక్షించాలి అనుకుంటున్నాను అన్నప్పుడు తండ్రి నీ చిత్తం ఏమైతే ఉందో ఆ చిత్తాన్ని నేను నెరవేరుస్తాను అన్నాడు ప్రియులారా.